ఆలయానికి వెళ్ళాక ఆ ప్రాంతంలో కాసేపు కూర్చోవాలి. గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతే ఆ ఫలితం ఉండదని శాస్త్రం. ఆలయమునకు వెళ్ళినప్పుడు ఒక్క క్షణకాలమైనా ప్రాంగణంలో కూర్చోవాలి. ఇప్పటికి కూడా చాలామందికి పాత వాళ్ళకి అది సంప్రదాయం తెలుస్తుందన్నమాట. గుళ్ళోకి వెళ్ళి బయటికి రాగానే హడావుడిగా ఉన్నా ఒక్కసారి అలా పృష్ఠం మోపి ఆ తర్వాత కదులుతారు. ఇప్పుడు ఈ కలియుగంలో ఎక్కువ మందికి అది తెలియటం లేదు. తప్పనిసరిగా గుళ్ళు పెట్టుకోండి, గుర్తు పెట్టుకుని తీరాలి. ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటికి రాగానే కనీసం అలా కూర్చుని లేచిపోండి, పర్వాలేదు. రెండు పనులు గుళ్ళో చేయాలి. అందులో ఒకటి, ఆలయంలోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒక్క క్షణమైనా కూర్చోకుండా వెళ్ళిపోతే దోషం. రెండవది, ఆత్మ ప్రదక్షిణ అన్నప్పుడు గుళ్ళో తన చుట్టూ తను తిరగకూడదు. గుడిలో అలా తిరిగి తన పృష్ఠభాగం దేవుడికి చూపించకూడదు. గుడిలో లోపల తిరగడం ఉండదు, చుట్టూతా తిరగాలన్నమాట. ధ్వజస్తంభం నుంచి ధ్వజస్తంభం ప్రదక్షిణే తప్ప తన చుట్టూ తాను తిరగడం గుడిలో పనికిరాదు. అందుకని ఎప్పుడు లోపలికి వెళుతున్నప్పుడు, దర్శనానికి వెళ్ళినప్పుడు ఆత్మ ప్రదక్షిణ అంటే ఈ రెండు చేతులు వక్షస్థలానికి జోడించి నమస్కరిస్తే చాలు. ఒకవేళ మీరు ప్రదక్షిణ చేయదలిస్తే మళ్ళీ ధ్వజస్తంభం నుంచి చుట్టూ తిరిగి ధ్వజస్తంభం దగ్గరికే రావాలి. అలాగే తీర్థం తీసుకునేది, చేతిలో తీర్థం పోస్తారు కదా గుళ్ళోకి వెళ్ళగానే, ఆ తీర్థం నిలబడి తాగకూడదు శాస్త్ర ప్రకారంగా. నిలబడి తాగిన తీర్థం సురాపాన సమం భవేత్, మద్యపానంతో సమానం. మరి గుళ్ళో ఎలా కూర్చుంటాం? గుళ్ళో ఉన్నదే ఇంత ఇరుకాయే, ఇంతమంది జనాల మధ్యలో కూర్చోలేము. చేతిలో తీర్థం పోసాక తాగితేనేమో మద్యపానం అంటున్నారు. ఎలాగంటే వంగి తాగితే కూర్చుని తాగిన దాంతో సమానమట. అందుకని ఆలయంలో తీర్థం కానీ ఇప్పటికి కూడా చూసారు చాలామంది కొంచెం ఇలా వంగి అప్పుడు తీర్థం తాగుతారు. ఆ